బీసీ మహిళలకు సబ్ కోటానిస్తూ మహిళా రిజర్వేషన్ చట్టానికి సవరణ చేసి అమలు జరపాలని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు డిమాండ్ చేశారు. కేసన మార్గనిర్దేశంలో రాష్ట్ర వ్యాప్తంగా మహిళా నేతలందరూ జయశ్రీ నాయకత్వంలో జీవీఎంసీ ఎదురుగా ఉన్న గాంధీ బొమ్మ వద్ద ఒక్కరోజు నిరాహార దీక్ష చేపట్టారు. ముందుగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఓబీసీలు అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నారని 33% మహిళా రిజర్వేషన్లతో కేంద్రం ఆమోదించిన మహిళా చట్టానికి బీసీ మహిళకు సబ్ కోటానిస్తూ సవరణ చేసి మాత్రమే అమలు జరపాలని శంకర్రావు అన్నారు. గత 30 ఏళ్లుగా కేంద్రంలో పలు ప్రభుత్వాలు మారినా చట్టసభలలో మహిళా రిజర్వేషన్ల బిల్లు ఆమోదించబడలేదని, ఎట్టకేలకు 33%తో మహిళా రిజర్వేషన్ బిల్లును కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఆమోదించడం హర్షణీయమని మహిళా విభాగ రాష్ట్ర అధ్యక్షురాలు సంకారపు జయశ్రీ అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ని శ్రీనివాసరావు, రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కె క్రాంతికుమార్, విశాఖ అధ్యక్షులు పల్లా రమణ, రాష్ట్ర కార్యదర్శి బుద్ధ చంద్రవాణి, రాష్ట్ర అధికార ప్రతినిధి పేడాడ సూర్యకుమారి, పలువురు బీసీ నాయకులు, మహిళా నేతలు పాల్గొన్నారు.
మిత్రులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మరియు బీసీ సోదరులకందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సంకారపు జయశ్రీ. నేను సత్యసాయి జిల్లాకు చెందిన దాన్ని. మన కేసన శంకర్రావు గారి దయ వలన నన్ను బీసీ మహిళా అధ్యక్షురాలను చేశారు. నేను మహిళా అధ్యక్షురాలు అయినప్పటి నుంచి అకుంఠిత దీక్షతో మహిళల కోసరము తప్పక పోరాడాలని నిర్ణయించుకొని పోరాటము మొదలుపెట్టామండి. ఆ పోరాటంలో భాగమే ఈరోజు 33% రిజర్వేషన్లో ఓబీసీ వాటా ఎంత అని ప్రశ్నిస్తూ ఇంతవరకు విజయవాడలో ఈ నెలలోనే విజయవాడలో మన క్యాపిటల్ సిటీ అయిన విజయవాడలో మేము పోరాటం సలిపాము. వన్ డే రిలే నిరాహార దీక్ష చేశామండి. ఆ రిలే నిరాహార దీక్ష చేస్తూ తెలియజేసిండేది ఏమంటే, మేము మహిళలము 33%లో మా బీసీ మహిళలకు కూడా మా వాటా ఎంత అనేది మీరు తెలియజేయకోకుండా నిజంగానే రిజర్వేషన్ కల్పిస్తే మళ్ళీ ఇంకొకసారి అగ్రవర్ణాలు వారు మాత్రమే మళ్ళీ పార్లమెంటులోను అసెంబ్లీలోను కూర్చోబోతారండి. ఇది చరిత్రలో జరుగుతున్న అత్యధికమైన చాలా మోసం అండి. ఎందుకంటే ఆ రోజు స్వతంత్రం వచ్చిన రోజు నుంచి బీసీలో ఈ పార్టీల నిర్మాణంలో ప్రముఖ పాత్ర వహిస్తూ ఈ పార్టీల కోసరము బారులు తీరి నిలబడి అన్ని పార్టీల కోసరము ఎవరెవరైతే గవర్నమెంట్ ఫామ్ చేసినారో వాళ్ళందరి కోసరము పాపము మా వాళ్ళు బారులు తీరి నిలబడి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో వీళ్ళు గవర్నమెంట్లో ఫార్మ్ చేసుకునేదానికి అవకాశం కల్పించినారు. ఎందుకంటే ఈ మాట అవకాశం కల్పించినారని ఎందుకు అంటున్నానంటే, జనాభాలో మేము 60% ఉన్నామండి బీసీలము. బీసీలు 60% ఉన్నారు. బీసీలు 60% ఉన్న జనాభా ఓట్లు వేస్తేనే వీళ్ళు తప్పక గెలుస్తున్నారండి. కాబట్టి ఆ బీసీలలో మళ్ళీ మేము మహిళలము 0.5% ఉన్నామండి. 33%లో మాకు సరైన నిష్పక్షతలో ఓబీసీ ఇవ్వకపోతే అన్యాయం జరుగుతుంది. అన్యాయం జరిగి మీరు చరిత్రకు దూరం అవుతారండి.
రోజు విశాఖపట్నంలో ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని మా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జయశ్రీ గారి నాయకత్వంలో ఈ రోజున ఇక్కడ ఏర్పాటు చేయటం జరిగింది. గతంలో కూడా విజయవాడ ధర్నా చౌక్లో ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని కొనసాగించేటువంటి విషయం మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో మరి తిరుపతిలో కూడా ఒకరోజు కార్యక్రమాన్ని దీక్ష కొనసాగించి తదనంతరం ఢిల్లీలో కూడా జంతర్ మంతర్లో కూడా ఒకరోజు దీక్షా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉంటాం. ఇటీవల ఎన్డీఏ ప్రభుత్వం నూతనంగా పార్లమెంటు ఓపెనింగ్ సందర్భంలో మహిళలకి 33% రిజర్వేషన్ని ఏకగ్రీవంగా ఆమోదించారు అన్ని రాజకీయ పార్టీలు కూడా. ఎన్డీఏ గవర్నమెంట్ కూడా దానికి పూర్తిగా అమలు చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. మేమనేది ఏంటంటే 33% 33 మహిళలకి రిజర్వేషన్ శాతంలో మా ఓబీసీ మహిళ శాతం ఎంత, మా సబ్కోటా ఎంత అనేది మేము దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు, అనేక పోరాటాలు గతంలో చేసేటువంటి ప్రజా సంఘాలు కానీ చేసేటువంటి విషయం అందరికీ కూడా తెలుసు. ఈ బిల్లు గతంలో పెండింగ్ బట్టా కూడా గల కారణాలు కూడా ఆ రోజు కూడా మరి శరద్ యాదవ్ గారు, ములాయం సింగ్ యాదవ్ గారు, లాలూ ప్రసాద్ యాదవ్ వీరందరూ కూడా 3 దశాబ్దాలుగా ఈ యొక్క బిల్లు పెండింగ్ పెట్టేటువంటి విషయం కూడా తెలుసు. ఎందుకంటే మా ఓబీసీ మహిళ మా సపోటా ఎంత అనేది తేలేంత వరకు కూడా బిల్లు మేము ఆమోదింపజాలమని చెప్పని ఆ రోజున స్పష్టంగా తెలియజేశారు.
మరి బీసీల్ని ఓట్ బ్యాంక్ రాజకీయంగా చూస్తారు కానీ బీసీల్ని మరి మాకు రావాల్సిన పదవులు మా రిజర్వేషన్ మా జనాభా దామాషా ప్రకారం మాకు ఇవ్వాలని కోరుచున్నాం. అట్లా కానీ ఎట్లా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం కానీ అక్కడ కేంద్ర ప్రభుత్వం కానీ ఒక అల్టిమేటం జారీ చేస్తున్నాం. ఈ 33%లో మా జనాభా ఎంత ఉంటే అంత పర్సెంట్ మహిళలకి రిజర్వేషన్ కల్పించి వాళ్ళకి చట్టసభల్లో స్థానం కల్పించాలని కోరుతున్నాం. అలాగే విద్యా సంఘాల్లో కూడా ఉద్యోగాల్లో కూడా కోరుతున్నాం. రాని ఎడ్ల బీసీల దీనికి గురి అవుతారని కూడా తెలియజేస్తున్నాడు. మాకు ఏదైతే ఉందో మమ్మల్ని ఓట్ బ్యాంక్ చూసుకోకంటే చిన్న చిన్న పదవులు కాదు, మాకు కావాల్సింది చాలామంది బీసీ కులాలు ఇప్పటివరకు చట్టసభల్లో అరుగు పెట్టలేదు. సో వాళ్ళందరికీ అవకాశం కల్పించి లేని ఎడ్ల మరి శంకర్రావు గారి నాయకత్వంలో, శంకర జయశ్రీ గారి నాయకత్వంలో రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని కోరుకుంటున్నాను. జై.
డాక్టర్ బిపిఎస్ కళ్యాణి అండి. నేను ఆంధ్ర యూనివర్సిటీలో ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను. ఈ రోజు విశాఖపట్నంలో జరగడం చాలా సంతోషదాయకం. ఎందుకంటే 33% మహిళలు రిజర్వేషన్ జరుగుతుంది అని అంటే మహిళలు అత్యధికంగా ఓట్ బ్యాంకింగ్ ఉన్న విశాఖ జిల్లాలో జరగడం చాలా సంతోషదాయకం. నెక్స్ట్ మోడీ ప్రభుత్వం కొత్త భవనం కట్టగానే మోడీ ప్రభుత్వం ఫస్ట్ బిల్ మీద 30 ఇయర్స్ 30 సంవత్సరాల తర్వాత మనకి దీని 33% రిజర్వేషన్కి కేటాయించడం చాలా ఆనందదాయకం. కానీ దీనిని ఎంత వేగంగా అమలుపరిచి మా 33% దాంట్లో మహిళల రిజర్వేషన్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఎలాగైతే ఉందో బీసీ రిజర్వేషన్లో కూడా మా తామస లెక్కల ప్రకారం మాకు రిజర్వేషన్ ఎప్పుడో జనాభా లెక్కల ప్రకారం 39లో అని అంటున్నారు. కానీ యాజ్ వెల్ ఫాస్ట్గా మాకు కానీ రిజర్వేషన్ కానీ కేటాయిస్తే కనుక మహిళలందరం సంతోషిస్తాము. ఈ బిల్లు పెట్టిన తర్వాత ఎవరు కూడా సంతోషించకపోవడానికి కారణం దీన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేయడం. మోడీ గారి ప్రభుత్వంలోనే అమలైంది కనుక మోడీ గారి ప్రభుత్వంలోనే 33% రిజర్వేషన్ బీసీలకు అమలుపరచాలని చెప్పి కోరుతున్నాను. Thank you so much.
Print and electronic and print and media కి నా నమస్సుమాంజలి. నేను విశాఖ సిటీ మహిళా అధ్యక్షురాలండి. ఇవాళ ఏదైతే పోరాటం చేస్తున్నామో 33% రిజర్వేషన్ కోసం, ఇప్పుడు ఈ ఎలక్షన్స్ ఓట్లు కావాలన్నా ఏదున్నా సరే మీకు బీసీలే కావాలి, ఏదున్నా సరే ఏ పదవులు కావాలన్నా సరే మీకు బీసీలు కావాలి. సో దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఓబీసీ రిజర్వేషన్లో 33% ఏదైతే మహిళలకు మీరు ఇస్తున్నారో దాంట్లో మా మహిళలకు ఎంతవరకు న్యాయం చేయాలో దానికి మీరు న్యాయం చేయాలని నేను కోరుకుంటూ, ఇది ఇక్కడ వరకే కాదు, ఈ జిల్లాలోనే కాదు, ప్రతి జిల్లాలోనూ మరియు ఢిల్లీ దాకా మేము తీసుకెళ్ళి మా బీసీలకు మహిళలకు న్యాయం జరిపేలా ప్రతి ఒక్క చోట ప్రతి ఒక్క జిల్లాలో ఇలాంటి పోరాటాలు చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.